Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధుడును భక్తిపరుడు అయినటువంటి దావీదు గారు వ్రాస్తున్నటువంటి కీర్తనల గ్రంథములో నుండి తొంభై మూడవ సంకీర్తన ఐదవ వచనం. నీ శాసనములు ఎన్నడూనూ తప్పిపోవు యెహోవా, ఎన్నటన్నిటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవానికి నమస్కారములు తండ్రి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో నీ సన్నిధిలో మా జీవితము నాయన పరిశుద్ధంగా గడపడానికి, రాకడకు సిద్ధపడడానికి నీ దివ్య వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను బలపరచుమని, దీవించుమని, రాకడకు సిద్ధపరచుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ప్రియమైన దేవుని పిల్లలారా, చదవబడి ఉన్నటువంటి వాక్య భాగం అనగా కీర్తనల గ్రంథము తొంభై మూడవ సంకీర్తన ఐదవ వచనములో మనము చూసినట్లయితే, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము అనేటువంటి మాట దావీదు గారు ప్రభువు సన్నిధిలో ఆయన స్తుతిస్తూ మాట్లాడినటువంటి వారుగా ఉన్నారు. దేవుని యొక్క మందిరము పరిశుద్ధమైనదిగా ఉండాలి అని ఈ మాట యొక్క భావము. అది ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే మరి దే మందిరమునకు ఉంటుంది, దానికి అనుకూలమైనటువంటిది అదే. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుని మందిరము పరిశుద్ధమైనదిగా ఎల్లకాలము ఉంటుంది, ఉన్నది అనే సత్యము ఆయన మాట్లాడుతూ దేవుని ఘనపరుస్తున్న వారు ఉన్నారు. ఈ వాక్యమును బట్టి మనము ఈ నూతన సంవత్సరములో అనగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో కొన్ని విషయములను మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. వాటి ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకునడానికి, ప్రభు యొక్క రాకడికి మనం సిద్ధపడడానికి వాక్యాన్ని అనుసరించేటువంటి వారంగా జాగ్రత్తగా గమనించి దాని ప్రకారము మన ఆధ్యాత్మిక జీవితాన్ని కాపాడుకునే వారంగా ఉందాము అంటున్నాను. ఈరోజు ఈ వాక్యమును బట్టి మనము తీసుకొనిచినటువంటి అంశము ఏమిటి అంటే, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే అనుకూలము. ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే అనుకూలము అంటే మన నోటి మాటకైనా, మన చూపుకైనా, మన వినికిడికైనా, మన నడక పడక జీవితం యావత్తుకి కూడా, మన కుటుంబానికి అన్నిటికీ కూడా పరిశుద్ధతయే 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 అనుకూలము. కాబట్టి పరిశుద్ధతకు అనుకూలముగా, పరిశుద్ధత కలిగిన జీవితముగా మన జీవితము గడపవలసిన వారమై ఉన్నాం. సరే, ఇక్కడ మందిరము అనేటువంటి మాట మాట్లాడిన వారు ఉన్నారు కనుక మరి పరిశుద్ధ గ్రంథములో ప్రాముఖ్యంగా చెప్పబడినటువంటి ఉన్నటువంటి మరి ఒక మూడు మందిరములను గురించి మనం మాట్లాడుకొనబోతూ ఉన్నాం. అదేమిటి అనంటే, ఒకటి దేవుడు కట్టించిన మందిరము, రెండు దేవుడు పుట్టించిన మందిరము, మూడు దేవుడు కట్టుచూ ఉన్న లేక దేవుని చేత కట్టబడుచూ ఉన్న మందిరము. నేను మరలా మీకు తెలియజేస్తున్నాను. ఒకటి, దేవుడు కట్టించిన మందిరము. ప్రియమైన దేవుని పిల్లలారా, దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే సొలొమోను మహారాజు గారి చేత దేవుడు మందిరాన్ని కట్టించడానికి తీర్మానం చేశారు. దావీదు గారితో మాట్లాడారు, నీ కుమారుడు సొలొమోను నా మందిరాన్ని కడతారు అని చెప్పారు.
అలాగే రాజుల మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదవ వచనములో మనం చూసినట్లయితే సొలొమోను మందిరమును కట్టించాడు అనేటువంటి విషయము మనం స్పష్టంగా చూడగలుగుతాం. చాలా విషయాలు మనం మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతాం మందిరాన్ని గురించి. మనకి అవసరమైనటువంటి రెండు మాటలు, ఈ రెండు వచనాలు మనం చూస్తూ ఉన్నాం. సొలొమోను మహారాజు గారి చేత దేవుడు మందిరమును కట్టించిన వారై ఉన్నారు యెరూషలేములో. ఈ మందిరము మరి దేవుడు కట్టించిన మందిరము, దేవుడు కట్టించిన మందిరము. రెండవది దేవుడు పుట్టించిన మందిరము. కీర్తనల గ్రంథము వందవ సంకీర్తన మూడవ వచనంలో మనం చూసినట్లయితే యెహోవాయే మనలను పుట్టించును, మనం ఆయన వారము అనేటువంటి విషయం అక్కడ మనం చూస్తాం. దేవుడు మనలను పుట్టించినటువంటి వారై ఉన్నారు. మన తల్లి గర్భంలో రూపురేఖలు దిద్ది మనల్ని పుట్టించిన వారుగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములో మనం చూసినట్లయితే, మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసినట్లయితే దేవుడు వారిని పాడు చేయును అనేటువంటి విషయము ఆ రెండు వచనాల్లో మనం అక్కడ చూస్తాం. పౌలు గారు చక్కగా దాన్ని వివరించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి మన దేహము దేవుని యొక్క మందిరము అయి ఉన్నది. ఆయన మనల్ని పుట్టించిన వారై ఉన్నారు. కాబట్టి ఈ మనము పుట్టిన ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క మందిరమై ఉన్నాము, దేవుని దేవాలయమై ఉన్నాము. మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఇది దేవుడు పుట్టించిన మందిరము. మూడవది తెలియజేస్తూ ఉన్నాను, దేవుని చేత కట్టబడుచు ఉన్న మందిరము. దేవుడు కట్టించాడు, దేవుడు పుట్టించాడు. కిట్ట కాదురా బాబు, అసలు నేనే మందిరాన్ని కట్టాలి అని చెప్పేసి అని దేవుడే పూనుకున్నటువంటి వాడుగా ఉన్నారు. దేవుని చేత కట్టబడుచు ఉన్న మందిరము. ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రవక్త అయినటువంటి జెకర్యా గారి గ్రంథములో మనం చూస్తే ఆరవ అధ్యాయం పన్నెండవ వచనములో చూస్తే, సిగురు అను ఒకడు కలడు, అతడు వస్తాడు, అతడు యెహోవా ఆలయమును కట్టును అనే విషయం అక్కడ మనం చూస్తాం. అతడు యెహోవా ఆలయమును కట్టును. ఈ చిగురు అనబడినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువారు. మనం ఈ విషయాన్ని నూతన నిబంధనలో మనం వివరంగా చూడగలుగుతాము. అదేమిటంటే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మనం చూసినట్లయితే, దేవునికి మనము నివాస స్థలముగా కట్టబడుచున్నాము, మీరు దేవునికి నివాస స్థలముగా కట్టబడుచున్నారు అని పౌలు గారు వివరించినటువంటి వారు ఉన్నారు.
కాబట్టి దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు మరి తాను లోకమందు తన బోధల చేత కట్టినవారుగా, అలాగే మరి పరిశుద్ధాత్మ తండ్రి గారిని పంపించి మరి పరిశుద్ధాత్మ తండ్రి గారి యొక్క మరి వరముల చేత మరి వాడుకుంటూ దైవ సేవకులైనటువంటి వారి బోధల చేత నూతనమైనటువంటి ఒక దేవాలయమును దైవరాజ్యము కొరకు మరి మానవ ఆత్మల చేత కట్టుచూ ఉన్నారు. ఇంకా మనం జాగ్రత్తగా దీన్ని స్పష్టంగా మనము పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో చూడగలుగుతాం. మీరు సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అంటాడు. మీరు సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఎవరు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించారో, దేవుని ఆత్మచేత నడిపించబడుతూ ఉన్నారో, దేవుని రాజ్యం కొరకు ఎవరు సిద్ధపడుతూ ఉన్నారో వారు దేవుని కొరకు ఒక మందిరముగా కట్టబడుచున్నారు అనేటువంటి విషయాన్ని మరి స్పష్టంగా పౌలు గారు తెలియపరుచున్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యమందు మనము చూసినట్లయితే దేవుడు కట్టించిన మందిరము, దేవుడు పుట్టించిన మందిరము, దేవుని చేత కట్టబడుచు ఉన్న మందిరము అనేటువంటి విషయాలను మనం చూడగలుగుతాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే కోరుకొనుచూ ఉన్నాడు. తాను కట్టించిన మందిరము పరిశుద్ధమైనదిగా ఉంచారు. తాను పుట్టించిన మందిరమైనటువంటి మన దేహమును పరిశుద్ధముగా ఉంచారు. తాను కట్టుచూ ఉన్న, తన చేత కట్టబడుచూ ఉన్నటువంటి మందిరమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి మందిరమైనటువంటి మనలను పరిశుద్ధముగా ఆయన మరి ఉంచిన వారుగా కట్టుచున్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క మందిరము పరిశుద్ధమైనటువంటిది. దేవుడు పరిశుద్ధతను కోరుకొనుచూ ఉన్నాడు. మనం వాక్యంలో కూడా చూసాం, చాలా సందర్భాల్లో ఈ వాక్యం మనం ధ్యానం చేసుకున్నాం. నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండుడి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు మనలను పరిశుద్ధులుగా ఉంచుట కొరకే పిలుచుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు. ఈ విషయాన్ని మనం గ్రహించుకోవాలి. మరలా మనము మనం చూసినట్లయితే మందిరము పరిశుద్ధమైనది, మన దేహము పరిశుద్ధమైనది, మన ఆత్మీయ జీవితము పరిశుద్ధమైనది. ఎంతవరకు బాగానే ఉంది. కానీ వచ్చిన చిక్కెల్లా ఈ మందిరమును పడగొట్టటం, చెడగొట్టటం అనేటువంటిది సాతాను చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరలా మూడు విషయాలు మనం చూస్తే, దేవుడు కట్టించిన మందిరము, సొలొమోను మహారాజు గారి చేత కట్టించినటువంటి మందిరమును పడగొట్టినవాడు చెడగొట్టినవాడు అయి ఉన్నాడు సాతాను.
అనేక మందిని ఏర్పాటు చేసుకొని అనేక రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని చెడగొట్టడం పడగొట్టడం అనేటువంటిది వాడు చేస్తున్న వాడై ఉన్నాడు. అలాగే దేవుడు పుట్టించిన మందిరము అయినటువంటి మన దేహమును కూడా వాడు పాపములో పడగొట్టిన వాడుగా ఉన్నాడు, చెడగొట్టిన వాడుగా ఉన్నాడు. అటు ఆదాము అవ్వగారిని చెడగొట్టాడు, తర్వాత వారికి జన్మించినటువంటి సంతానాన్ని చెడగొట్టినటువంటి వాడుగా ఉన్నాడు. ఇలా మనం చూస్తూ వస్తే మరి నాటి నుంచి నేటి వరకు కూడా మనం జన్మపాపము నైజపాపము కలిగినటువంటి వారముగా ఉన్నాము. సాతాను చేత పడగొట్టబడిన వారంగా, చెడగొట్టబడినటువంటి వారంగా ఉన్నాము. మరి ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చి ఆయన చెడగొట్టబడిన పడగొట్టబడినటువంటి మందిరమును తిరిగి పరిశుద్ధమైనటువంటిదిగా నిలబెట్టడానికి, కట్టడానికి పూనుకున్నటువంటి వాడుగా ఉన్నారు. ఆ పనిని ఆయన చేసిన వారు ఉన్నారు, ఇప్పుడు కంటిన్యూస్గా చేస్తూ ఉన్నారు. ఆ మందిరములో సజీవమైనటువంటి రాళ్ల వలె నీవు నేను మనము అమర్చబడుతూ ఉన్నాము, అమర్చబడుతూ ఉన్నాము. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రభువు చేత ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా మనము కట్టబడేటువంటి స్థితిని కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రియదేవుని పిల్లలారా, మరి మొదటి నుంచి మనము ఈ మూడు మందిరాల గురించి మనం కొంచెం ఎక్స్ప్లెనేషన్లోని గనక మనం వెళ్ళినట్లయితే, నాడు ఆ మందిరము అనగా కట్టబడినటువంటి మందిరము సొలొమోను మహారాజు గారి చేత దేవుడు కట్టించినటువంటి మందిరము సంగతి చూద్దాం. అది పడగొట్టబడింది, చెడగొట్టబడింది, అన్యాచారముల చేత నింపబడింది, అపవిత్రపరచబడింది. దానిలోని వస్తువులను కూడా ఇతరులైన వారు, అన్యులైనటువంటి వారు తీసుకొని వెళ్ళి వాడుకున్నటువంటి వారుగా ఉన్నారు, వాడుకున్నటువంటి వారుగా ఉన్నారు. దేవుడు వారిని ఎలా శిక్షించాలనేటువంటిది శిక్షించాడు. మెనే మెనే టెకెల్ ఉపార్సున్ అని చెప్పేసి అని దేవుని చేయి వచ్చి వ్రాసి మరి వారిని శిక్షించటం అనేటువంటిది చేశారు. బైబిల్లో చరిత్రలో ఈ విషయాలన్నింటినీ మనము చూడగలుగుతాము. దేవుడు మందిరం చెడగొట్టబట్టం పడగొట్టబట్టం అంగీకరించలేదు, వారిని శిక్షించాడు. ఈ రోజుకు కూడా మరి దేవుడు తన మందిరం విషయంలో ఎవరైనా సరే ఏదైనా కనుక చేస్తున్నటువంటి వారికి ఉంటే వారిని శిక్షించటం అనేది తప్పనిసరిగా చేస్తూనే ఉన్నారు. ఇది సత్యము, మనం గ్రహించాల్సినటువంటి విషయము. మరి నేడు చూసినట్లయితే అపవిత్ర స్థలముల్లో కట్టుచూ ఉన్నారు.
ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని మందిరము ఎన్నటెన్నటికీ పరిశుద్ధమైనది. నాటి దినాల్లో పరిశుద్ధమైనటువంటి మందిరము మంచి స్థలములో కట్టబడింది, బేతేలు స్థలములో కట్టబడింది, యెరూషలేములో కట్టబడింది. మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఏర్పాటు చేస్తున్నటువంటి స్థలములోనే కట్టబడింది. ఇప్పుడు మందిరములు నేటి కాలములో మందిరములు ఎక్కడ పడితే అక్కడ కడుతూ ఉన్నారు. అది పవిత్రమైన స్థలమా కాదా, పరిశుద్ధమైన స్థలమా కాదా అని చూడటం లేదు. అంటే పరిశుద్ధ మందిరాన్ని ఎక్కడెక్కడో పెట్టి దేవుడు పరిశుద్ధుడు ఇక్కడ ఉన్నాడు రండి అని చెప్పేసి అని అనేక మందిని తరలించటం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. స్థల శుద్ధి, స్థల స్థితి చూడటం లేదు. ఇది మనము పడగొట్టుట చెడగొట్టుట చేస్తున్నటువంటి వారం అనేది గ్రహించుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీల మీద, ఎక్కడ పడితే చెత్తలోను, ఎక్కడెక్కడో ఊర్ల బయట, ఎక్కడెక్కడో సమాధుల్లోను, ఎక్కడెక్కడో రోడ్ల ప్రక్కన ఆక్రమించుకున్న స్థలాల్లోనూ దేవుని పరిశుద్ధ మందిరాలను కట్టి మీరు పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఇక్కడ ఆరాధించడానికి రండి అని చెప్పేసి అని అక్కడ సమకూర్చటం అనేటువంటిది శ్రేష్టమైనటువంటి సంగతి కాదు. పరిశుద్ధతయే దేవుని మందిరమునకు ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే మందిరమునకు అనుకూలం. అది పరిశుద్ధమైనదై ఉండాలి, అది కొనబడినదై ఉండాలి, అది రిజిస్ట్రేషన్ చేయబడిందై ఉండాలి, అది పవిత్రమైనటువంటి మంచి స్థలమై ఉండాలి, అక్కడ దైవ సన్నిధి ఏర్పాటు చేయడానికి యోగ్యమైనటువంటిదై ఉండాలి. అది గ్రహించుకొని మనము మందిరము నిర్మాణము చేయాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ కడితే నువ్వే దాన్ని చెడగొడుతున్నావు అని అర్థం. రేపొద్దున పడగొట్టేవాడు వచ్చి పడగొడతాడు. ఇప్పుడు మా మందిరాలు పడగొడుతున్నారు, చెడగొడుతున్నారు అని అంటే అసలు అది పరిశుద్ధమైనటువంటి స్థలమా కాదా, కట్టడానికి యోగ్యమైనటువంటిదా కాదా అనేటువంటి చూడకుండా నువ్వు ప్రయత్నం చేయటం వల్లే కదా సాతాను పడగొట్టడానికి చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ సంవత్సరములో మన మందిరము ఏమై ఉన్నది, లేక దైవ సేవకులైనటువంటి వారు ఎలాంటి మందిరాల్లో సేవ చేస్తూ ఉన్నారు, ఏమిటి ఇది దేవుని వాక్య విరుద్ధమైనటువంటి స్థితి, ఎందుకు వీరు ఇలా కలిగి ఉంటున్నారు, ఇలాగూ ఆ మందిరాల్లో ప్రార్థన జరిగించేటువంటి వారి కుటుంబాల పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకొని జాగ్రత్తగా మన జీవితాలు సరిచేసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రియదేవుని పిల్లలారా, ఇంకా అన్యాచారాలతో నింపుతూ ఉన్నారు. రకరకాలైనటువంటివి ఏవేవో అలంకరించటానికని పెట్టి అన్యాచారాల పద్ధతులను పెట్టి పాటిస్తూ దేవాలయమును పాడు చేస్తూ ఉన్నారు. దేవాలయంలో ఇతర వస్తువులను కూడా నింపుతూ ఉన్నారు. ఇతర వస్తువులు రకరకాలైనటువంటి వేస్ట్ కాదు, ఒక స్టోర్ రూమ్ లాగా పెట్టి చేస్తున్నారు. దేవాలయములు శుద్ధిగా ఉండుట లేదు. ఇంకా చూసినట్లయితే తమ అవసరములకు వాడుకుంటూ ఉన్నారు నేటి దినాల్లో.
ఎన్నటెన్నటికీ పరిశుద్ధత దానికి అనుకూలమైతే దానిలో మీటింగ్స్ పెట్టుకోవడము, దానిలో రకరకాలైనటువంటి సమావేశాలు పెట్టుకోవడము, రకరకాలైనటువంటి రీతిగా అపవిత్రపరచటము, తమ అవసరాలకి దేవాలయాన్ని వాడుకోవడము అనేది చేస్తూ ఉన్నారు. ఇంకా చూసినట్లయితే దేవాలయము ఇది పరిశుద్ధమైనది అని పరిశుభ్రంగా ఉంచటం లేదు, పరిశుద్ధమైనటువంటిది అని నమ్మటం లేదు. అలాంటప్పుడు ఆ దేవాలయంలో దేవుడు ఎలా ఉంటాడు? ఆ దేవాలయంలో బోధించబడేటువంటి వాక్యము పరిశుద్ధమైనది ఎలా ఉంటుంది? ఆ దేవాలయంలోనికి వెళ్ళినటువంటి దేవుని బిడ్డలు పరిశుద్ధులుగా ఎలా ఉండగలుగుతారు? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి నాటి దినమున వారు పడగొట్టారు, చెడగొట్టారు, అన్యాచారాలతో నింపారు, వస్తువులను వాడుకున్నారు అని చెప్పేసి అనే చరిత్ర ఎలా తెలియజేస్తున్నదో, నేటి దినాన్ని కూడా చూసినట్లయితే అపవిత్ర స్థలాల్లో కడుతూ, పడగొడుతూ, చెడగొడుతూ, అన్యాచారాలతో నింపుతూ, ఇతర వస్తువులతో నింపుతూ, పరిశుభ్రత లేకుండా, పరిశుద్ధ స్థితికి పరిశుద్ధమైనటువంటి దాన్ని నమ్మకుండా దానిని ఒక ఏదో ఒక గృహములాగా, లేకపోతే ఇంకా ఏం చెప్పాలి అంటే ఏదో అవసరానికి వాడుకునేటువంటి ఒక బిల్డింగ్ లాగా మనము వాడుకునేటువంటి వారుగా చేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు సమంజసము? కాబట్టి ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే అనుకూలము. దేనికి? మందిరానికి. నేను రెండో విషయంలోనికి వస్తూ ఉన్నాను. నాడు దేహమును మరి ఆజ్ఞాతిక్రమం ద్వారా చంపిన వారుగా ఉన్నారు, అసూయతో చంపిన వారు. ఆజ్ఞాతిక్రమంతో చంపింది మన ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము గారు, అవ్వగారు. అసూయతో చంపింది కయీను గారు. తా దానివలన శాపము అనేటువంటిది పొందుకున్నటువంటి వారుగా ఉన్నారు. దేవుడు శపించిన వాడుగా ఉన్నారు. దీనికి కారణం ఏమిట్రా అంటే ఆకర్షణ, ఆశ, ఆహారము, అసూయ, అబద్ధము. ఆదాము అవ్వ గారి విషయంలోనికి వస్తే వారు ఆకర్షితులయ్యారు దానికి, ఆ వృక్షఫలములకు తినాలని ఆశపడిన వారు ఉన్నారు, ఆహారముగా వినియోగించుకున్న వారుగా ఉన్నారు. సాతానేమో అసూయతో వారిని నాశనం చేయాలి అని అబద్ధము చెప్పి వారిని మోసం చేసి పాపములో పడగొట్టింది, చెడగొట్టింది. దేవుడు పుట్టించినటువంటి దేహము ఇప్పటికీ చెడిపోతూ ఉన్నది. ఆయన చేతులతో పుట్టించినటువంటి చేసిన వాడుగా ఉన్నాడు. ఇప్పుడు పుట్టిస్తున్నటువంటి దేహములను కూడా మానవ జీవితమును పాడు చేయడానికి సాతాను వీటినే ఆయుధాలుగా వాడుతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని యొక్క మందిరముగా ఉండవలసినటువంటి మానవ దేహము, పరిశుద్ధంగా ఉండవలసినటువంటి మానవ దేహము ఆకర్షణకు లోనై చెడగొట్టబడుతూ ఉన్నది, పడగొట్టబడుతూ ఉన్నది. ఆశలకు లోనై చెడగొట్టబడుతూ ఉన్నది, పడగొట్టబడుతూ ఉన్నది. ఆహారం సంబంధమైనటువంటి విషయముల్లో కూడా చెడగొట్టబడుతూ ఉన్నది, మరి పడగొట్టబడుతూ ఉన్నది, పాడైపోతూ ఉన్నది. అనేక రకములైనటువంటి అసూయలతో కూడా. ఇప్పుడు ఈయన హేబేలు గారు దేవుని దీవెన పొందుకున్నారు అని చెప్పేసి నీకు అసూయ వేసి అసూయతో ఆయన్ని చంపటం జరిగింది. ఇప్పుడు దీవెనలు పొందుకున్నటువంటి వాళ్ళను చూసి కూడా దీవెనలు పొందుకోలేనటువంటి వారు అసూయపడి రకరకాలైన సమస్యలు తీసుకొని వస్తున్నారు క్రైస్తవ సంఘాల్లో. ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, ఇది సాతాను యొక్క పని. అబద్ధాలు ఎక్కువగా మాట్లాడుతూ అబద్ధములతో జీవితంలోనూ పాడు చేసుకుంటూ ఉన్నారు. పడగొట్టబడుతూ ఉంది, దేహము చెడగొట్టబడుతుందని గ్రహించుకోలేకపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో నీ దేహము పరిశుద్ధమైంది ఉండాలి, నీ మందిరం పరిశుద్ధమైందిగా ఉండాలి అని దేవుడు తెలియజేస్తుంటే ఎంతవరకు పరిశుద్ధంగా ఉంచుతున్నాం అనేది మనం ఆలోచన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలంటున్నాను. నేటి దినముల్లో మనం చూసినట్లయితే దేహమును వాటి ద్వారానే, అనగా ఏవైతే ఆకర్షణగా ఆశ, ఆహారము, అసూయ, అబద్ధం అనబడినటువంటివి దేహమును చెడగొట్టినవిగా ఉన్నావో ఇప్పుడు అలాగే అన్నిటితో చెడగొడుతున్నాం. వీటిని శరీర కార్యములు అనే పేరుతో పౌలు గారు పిలిచినటువంటి వారుగా ఉన్నారు. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు ఉన్న వాక్య భాగములో ఈ శరీర కార్యములు అనేటువంటి పేరుతో వీటిని వివరించినటువంటి వాడు ఉన్నాడు. ఏం చేస్తున్నాయి అని అంటే పరిశుద్ధమైనటువంటి దేహమును, దేవుని మందిరముగా ఉన్న దేహమును ఇవి పడగొడుతూ ఉన్నాయి, చెడగొడుతూ ఉన్నాయి, పాడు చేస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో నీ మందిరము అయినా, దేవుని మందిరము అయినా, దేవుడు పుట్టించినటువంటి మందిరము అయినటువంటి నీ దేహము వీటి చేత పడగొడుతూ చెడగొడుతూ పాడైపోతూ ఉన్నదేమో, నువ్వు జాగ్రత్తగా నీ మందిరాన్ని కాపాడుకోవాలి అంటూ ఉన్నాను. అలాగే మూడవదిగా మనము చూసినట్లయితే మరి ఆత్మ సంబంధమైనటువంటి మందిరము, నాటి దినమున ఆత్మ సంబంధమైనటువంటి మందిరము పాత నిబంధన కాలములో ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కట్టబడుతున్నటువంటి వారు హానోకు గారు. మరి కుటుంబం నడిపించుకుంటూ దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడు. మరి దేవునితో నడిచి పరలోకమునకు వెళ్ళిన వాడుగా ఉన్నాడు. కుటుంబంతో ఉన్నాడు, దేవుడు చెప్పింది చేసిన వాడుగా ఉన్నారు. నోవాహు గారు కుటుంబం అంతా రక్షింపబడినటువంటిదిగా ఉన్నది. యోసేపు గారు ఉన్నారు, ఆయన తన దేహమును ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి దేహముగా కాపాడుకొనడానికి దానిని ఆయన పరిశుద్ధంగా ఉంచుకున్నటువంటి వాడు ఉన్నాడు, పాపములో పడలేదు. అలాగే యోబు గారి విషయం, ఆయన తన దేహము పరిశుద్ధమైందిగానే కాపాడుకున్నాడు, పాపములో పడలేదు. దానియేలు గారు, షడ్రకు మేషాకు అబేద్నెగో గారు, అలాగే కన్య కన్య అయినటువంటి మరే గారు, యోసేపు గారు, అలాగే పొట్టి జక్కయ్య గారు, ఆయన తన జీవితాన్ని మార్చుకున్న వీళ్ళందరి జీవితాలను మనం పరిశీలన చేసుకుంటూ వస్తే జరిగినటువంటి విషయం ఏమిటి అనంటే, ఆత్మ సంబంధమైన మందిరముగా తమ దేహమును కాపాడుకున్నారు, తమ ఘటమును కాపాడుకున్నారు. పాపము ప్రవేశించకుండా, దేహమునకు శాపము రాకుండా, దేవుని యొక్క మాట, దేవుని యొక్క చిత్తము తమ మందిరము అయినటువంటి హృదయములో ఉంచుకొని దాని ప్రకారం నడుచుకొని దేవుని బిడ్డలుగా జీవించినటువంటి వారు దీవించబడిన వారు భక్తులు అని చెప్పి మరి నేటి దినమున వారిని గురించి మనం చెప్పుకునేటువంటి స్థాయికి ఎదిగినటువంటి వారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, నీ మందిరము ఇదిగో మనం చూసినట్లయితే సిలువ మీద ఉన్నటువంటి రెండవ దొంగ తాను ఏ విధమైనటువంటి మంచి కార్యం చేయలేదు, కానీ ప్రభువును అడిగి రక్షణ సంపాదించుకున్నాడు. అలాగే పౌలు గారు క్రైస్తవులను చంపడానికి వెళ్ళినటువంటి వాడు ప్రభు దర్శనాన్ని చూసి దైవ చిత్తాన్ని గ్రహించుకొని ప్రభువుని గురించి ప్రకటించి, నేను బ్రతికితే క్రీస్తు కొరకు, చావైతే నాకు లాభము అనగలిగినటువంటి స్థితిలో ఉన్నారు. నేను ప్రభు ప్రభువుని పోలి నడుచుకున్నానని మాట్లాడినటువంటి గొప్ప సాక్షిగా ఉన్నారు పౌలు గారు. ప్రియ దేవుని పిల్లలారా, నేనేమంటూ ఉన్నానంటే ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా వీరు దేవుని చేత కట్టబడుచూ ఉన్నారు, కట్టబడుచూ ఉన్నారు. ఈ వరుసలో నీవు నేను మనం ఉండడానికి దేవుడు తన వాక్యమును మనకు అందిస్తున్న వారుగా ఉన్నారు. ప్రార్థన చేసుకొనడానికి, రాకడికి సిద్ధపడడానికి ఆయుష్ను ఆరోగ్యమును ఇచ్చినటువంటి వారుగా ఉన్నారు. నేను ఇంకొక మాట చెప్పి నేను ముగించబోతూ ఉన్నాను. అదేమిటి అనంటే, మరి దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనములో మనం చూసినట్లయితే, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు మనలను పిలువలేదు. చూడండి, పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. ఎన్నటెన్నటికి నీ పరిశుద్ధతయే మన్ని మందిరమునకు అనుకూలము. కాబట్టి దేవుడు కట్టించిన మందిరము పరిశుద్ధమైనది, దేవుడు పుట్టించిన మందిరము పరిశుద్ధమైనది, దేవుని చేత ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచూ ఉన్నటువంటిది పరిశుద్ధమైనది. ప్రియ దేవుని పిల్లలారా, మనము పరిశుద్ధమైన మందిరముగా కట్టబడుచూ ఉన్నాము గనుక పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించుటకు ప్రయత్నము చేయాలి, సాధన చేయాలి, ప్రభు దగ్గర నుంచి దీవెనలు సంపాదించుకోవాలి, రాకడ అవగాహన కలిగి రాకడకు సిద్ధపడాలి. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరకు అనుగ్రహించి దీవించి నడిపించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. ఎన్నటెన్నటికీ పరిశుద్ధత నీ మందిరమునకు అనుకూలము అనేటువంటి వాక్యము ద్వారా ఎన్నటన్నిటికీ పరిశుద్ధతయే అనుకూలము అనేటువంటి సంగతిని నైనా పరిశుద్ధ మందిరముగా కట్టబడుచు ఉన్నాము అనేటువంటి సంగతిని నేటి దినమున మేమందరము ధ్యానించుటకు నీ మహాకృపను మాకు కనబర్చిన వారు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో ప్రభువా, ఇదిగో మేము సమస్త విషయముల్లో పరిశుద్ధులుగా మేము జీవించి రాకడకు సిద్ధపడుటకు సహాయం దయచేసి మహిమనందుకొనుమని ప్రభువును రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు తోడయుండి పరిశుద్ధులుగా నడిపించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.